బిర్యానీ తాగి చూడండి. మనలో 90% మంది చాయ్ ప్రియులమే. మామూలు టీ సంగతి అలా ఉంచితే ఇంకా లెమన్ గ్రాస్, రోజ్, ఇలాచీ అంటూ వందల రకాలున్నాయి. ఇప్పుడు కొత్తగా బిర్యానీ చాయ్ కూడా వచ్చేసింది. ఈ చాయ్ తయారీ విధానం: స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఇందులో మనం గరం మసాలా సామాన్లు వేసుకోవాలి. అలాగే చిటికెడు సోంపు, కొద్దిగా అల్లం దంచి వేసుకోండి. ఇలా మరుగుతున్న నీటిలో వేసుకొని అన్నీ కలిపి మరిగించండి. ఇందులోనే అర టీ స్పూన్ టీ పొడి వేసుకొని మరిగించాలి. చూడండి, ఇలా 10 నిమిషాల పాటు మరిగించాక దీన్ని మనం వడకట్టుకుందాం. ఇప్పుడు డికాషన్ కప్లో వేసుకొని తేనె కలుపుకుందాం. నిమ్మ చెక్క ఇలా పిండుకొని ఆ నిమ్మరసాన్ని కలిసేటట్టు ఒక స్పూన్ తీసుకొని కలుపుకుందాం. ఇందులోనే మనం కొద్దిగా పుదీనా వేసుకొని తాగేయడమే. ఈ చలికాలానికి ఈ బిర్యానీ చాయ్ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎవరైనా వారెవ్వా అనవలసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.